Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో చిల్లీ ప్రాన్స్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం రొయ్యల్ని శుభ్రంగా నరాలు తీసి కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు పసుపు రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి పట్టేలాగా మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముక్కలకి పట్టించుకున్న తర్వాత ఇందులోకి మన కారంకి తగ్గట్లుగా కారం, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసి కారం అలానే మసాలా ముక్కలకి పట్టేలాగా మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకుని ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండి, అలానే 2 ఎగ్స్ వైట్ కూడా వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పకోడీ వేసుకునే ముందే ఇందులోకి బియ్య పిండి, కార్న్ఫ్లోర్ అలానే ఎగ్ వేసి మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక్కొక్క పీస్ వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి మనకి 7 నుంచి 8 నిమిషాల వరకు టైం పడుతుంది. స్టవ్ని ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను మీడియం ప్రాన్స్ తీసుకున్నాను. రొయ్యలు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన రొయ్యల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం రొయ్యల్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, అలానే క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి లైట్గా సాల్ట్ వేసి మరొక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలానే 2 to 3 tablespoons వరకు టమాటో కచప్ వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకొని మరొక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా వేసుకుందాం. ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని డైరెక్ట్గా అయినా సరే ప్రాన్స్ పకోడీ లాగా తీసుకోవచ్చు, లేదంటే చిల్లీ ప్రాన్స్ లాగా ఈ విధంగా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ మిక్స్ కూడా వేసుకుందాం. ఇలా వేసుకోవటం వల్ల ఈ సాసెస్ అనేది చక్కగా ప్రాన్స్కి పట్టి తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి చిల్లీ ప్రాన్స్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.